ప్రధాని మోడీ విధానాలు దేశానికి ముప్పని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు రాఘవులు అన్నారు. బీజేపీ పాలనలో ప్రజలకు పేదరికం, కార్పొరేట్లకు కోట్ల ఆదాయమని విమర్శించారు. అగ్రిస్పాట్తో రైతులు కూలీలుగా మారే అవకాశం ఉందన్నారు. పోరాటాలతోనే ప్రభుత్వాలకు బుద్ధి వస్తుందని చెప్పారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వేలాది మందితో మహాప్రదర్శన నిర్వహించారు. మల్లు లక్ష్మిలతో కలిసి బహిరంగ సభలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టేందుకు ఉద్యమాల ద్వారా ప్రజలు చైతన్యం తీసుకొస్తామన్నారు.
కష్టజీవులందరూ సంపాదించి పెడితే వాటన్నింటినీ కొట్టేసి ఈరోజు లక్షల కోట్ల రూపాయల ఆస్తి పరులై ఈరోజు దేశంలో వాళ్ళు చలామణి అవుతున్నారు. వాళ్ళు ఆ రకంగా చలామణి కావడానికి మోడీ గారి కారణం. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య అదానీ గారు 2029 కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఈ అదానీ లంచం 2029 కోట్ల రూపాయలు. ఒక జగన్మోహన్ రెడ్డికే 1750 కోట్ల రూపాయలు ఇచ్చాడు లంచం. అంటే ఇంత పెద్ద లంచాలు రాజకీయ పార్టీల నాయకులకి ఇచ్చి, ప్రభుత్వాధినేతలకు ఇచ్చి, వాళ్ళ దగ్గర నుంచి ప్రజల మీద భారాలు మోపడానికి కోసం అవకాశం తీసుకుంటున్నారు వీళ్ళు. ఈ లంచానికి ఏమిటి ప్రతిఫలం? ప్రతిఫలం ఏమిటంటే 2 రూపాయలు ఒక యూనిట్కి విద్యుత్ ఖరీదయ్యే విద్యుత్ని 2 రూపాయల 49 పైసలు కొనడానికి జగన్మోహన్ రెడ్డి అంగీకరించాడు. అందుకని.